హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి చెన్నూరు సిల్క్ శారీస్ అనమాట. కలంకారీ సిల్క్ అంటారు. సో మన ఛానల్లో ఎంత ఫేమస్ అందరికీ తెలుసు కదా. నిజాం బార్డర్ అండి, with Nizam border Chennur silk and latestdesigns అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడండి. అండ్ నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, మల్టిపుల్స్లో ఉన్నాయి. And pure Chennur silk sarees. And నిన్న దివాళీకి కూడా చాలామంది మన కస్టమర్స్, చాలామంది మన శారీస్ కట్టుకుని నాకు ఫొటోస్ పెట్టారండి. అందరూ చాలా బాగున్నారు, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ చాలామంది విషెస్ కూడా పెట్టారు, అందరికీ thanks అండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. మంచి black and red colour combination అనమాట. ఈ పర్టికులర్ ఎలిఫెంట్ డిజైన్ కూడా ఇప్పుడు చాలా బాగా కడుతున్నారండి, చాలా ట్రెండింగ్ అనమాట. అండ్ కట్టుకున్న అసలు మంచి లుక్ వస్తాయి శారీస్ అయితే. ఏజ్తో సంబంధం లేదండి, అన్ని ఏజ్ వాళ్ళు కడుతున్నారు కలంకారీ సిల్క్ శారీస్, నిజాం బార్డర్ అనమాట. అటు ఇటు ఇలా red colour Nizam border, sari అంతా కూడా బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదండి, సింగిల్ లేయర్ వేసుకున్నా చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటాయి. అండ్ ఆఫీస్ వేర్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటున్నాయి కట్టుకుంటే. అండ్ ఇది పళ్ళు, పళ్ళూస్ కూడా పెద్ద పళ్ళూస్ వచ్చి ఎంత అందంగా ఉంటున్నాయో. ఇదిగోండి కోర అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో చిన్న పీకాక్ డిజైన్ వచ్చి ఇది పళ్ళు అనమాట. అండ్ ప్రతిసారి పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ మన దగ్గర కలంకారీస్కి ఇంకా పెట్టిందే పేరండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోర అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ అనమాట. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది and sari five and half metre ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి forty six to forty seven inch ఉంటుంది అనమాట. సో ఎంత హైట్ ఉన్నా శారీస్ సరిపోతాయి. అండ్ కాంబినేషన్ చూసారా, బ్లౌజెస్ కూడా మన దగ్గర పర్టికులర్గా చాలా ఇష్టపడుతున్నారండి. నేను డిజైన్స్ అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చి చేపిస్తాను అనమాట. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇండియా మొత్తంలో ఎక్కడైనా కూడా ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో చూడండి శారీస్ చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి అండ్ క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. Price eighteen hundred rupees. Sari black and red colour కాంబినేషన్తో, అసలు ఈ డిజైన్ గురించి కూడా చెప్పక్కర్లేదు. పైన ప్లెయిన్ వచ్చి కిందంతా మనకి ఇలా కలంకారీ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా ఎంత బాగుంటుందండి. కోటాస్లో కూడా నేను చాలా సేల్ చేశాను. అండ్ చెన్నూరు సిల్క్లో కూడా అసలు ఇలా పెట్టినవన్నీ అలా అయిపోతాయి అనమాట ఈ పర్టికులర్ డిజైన్ అయితే. అసలు ఈ డిజైన్ అంటే చాలామంది షార్ట్గా ఉన్న వాళ్ళకి ఇక్కడ వరకు పై వరకు ఉంటుందేమో అనుకుంటారేమో, బట్ ఎలా హైట్ ఉన్నా షార్ట్ ఉన్నా కానీ ఈ డిజైన్ ఏంటంటే కవర్ అయిపోతుంది అండ్ ఎవరికైనా బాగుంటుందండి, ఆ డౌటే పడక్కర్లేదు అనమాట. ఈ డిజైన్ పర్టికులర్గా కడితే వీటి లుక్ తెలిసిద్ది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి black and red colour combination.
అండ్ ఇది పళ్ళు. అసలు కలంకారీస్లో ఇది అదని కాదండి, ఏ డిజైన్ అయినా భలే ఉంటాయి అనమాట ప్యూర్స్ కట్టుకుంటే మటుకి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ అనమాట. రెడ్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అన్ని శారీస్కి పెద్ద పళ్ళుస్ వచ్చి చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్లాక్ కలర్ నిజాం బార్డర్ అనమాట. చాలా బాగుంది ప్రింట్ కానీ శారీ డిజైన్ కానీ. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్. శారీ కోరా అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్ కూడా చాలామంది అడుగుతున్నారు చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మధ్యలో పీకాక్ డిజైన్ వచ్చి లావెండర్ యాడ్ అయ్యి చాలా బాగుందన్నమాట. అండ్ కలంకారీస్లో ఇలాగా చిన్న డాట్స్ అటు ఇటు ఏమన్నా ఉండొచ్చండి, ఇది డ్యామేజ్ అయితే కాదు. ఇదంతా కూడా మనకి మగ్గానికి పెట్టి బ్రష్ పెయింట్ వేస్తారనమాట. సో చిన్న డాట్ అటు ఇటుగా ఏమన్నా పడచ్చు అనమాట. సో ఇదైతే డ్యామేజ్ కింద కన్సిడర్ చేయొద్దు. కలంకారీ ఇంకా ఎక్కడైనా కూడా కలంకారీస్ ఇంతే అండి. సో ఒరిజినల్కే మనకి ఇట్లాగా పడతా ఉంటాయి అనమాట అక్కడక్కడ. శారీ అంతా కాదు కాదండి, ఎక్కడైనా ఒక చోట అనమాట. శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. కోరా and lavender colour combination and అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్ అనమాట. డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, లావెండర్ కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది blouse, Kora and black colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ శారీ మంచి రెడ్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ అండి. మెహందీ గ్రీన్ మస్టర్డ్ కూడా కాదు, మొత్తం కూడా చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇలా సర్కిల్ డిజైన్, ఆ సర్కిల్లో ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి కడితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు బ్లాక్ కలర్ నిజాం బార్డర్ అనమాట. ఇదిగోండి బ్లాక్ అండ్ గోల్డ్ కలర్తో నిజాం బార్డర్ వచ్చింది, చిన్న టెంపుల్ డిజైన్తో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ అనమాట. బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్లో పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ డిజైన్ చూసారా ఎంత బాగుందో. మంచి థిక్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. అండ్ శారీ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో శారీ అండ్ బ్లౌజ్ అయితే. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు plus shipping. And next sari mehndi green colour అండి. సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో మెహందీ గ్రీన్ అనమాట. బేస్ అంతా కూడా మెహందీ గ్రీన్ వచ్చేసి అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చి కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు మంచి మెరూన్ కలర్ కాంబినేషన్తో నిజాం బార్డర్ అనమాట. ఎంత బాగుందో శారీ కలర్ అయితే. అండ్ చాలామంది కలంకారీ ఫ్యాన్స్ ఉంటారు కదండి, రెడ్ అండ్ బ్లాక్ ఆల్రెడీ ఉండే ఉంటే వాళ్ళు ఈ కలర్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ డిజైన్ గురించి అయితే అసలు ఆలోచించక్కర్లా, కడితే చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. అండ్ ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసి కోరా అండ్ డార్క్ చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్తో పళ్ళు వచ్చిందనమాట. పీకాక్ డిజైన్ పళ్ళు. ఇదిగోండి, mehndi and mehndi green and chocolate brown combination. And ప్రతి శారీ పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్, మంచి కోర అండ్ డార్క్ చాక్లెట్ బ్రౌన్తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిందండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు plus shipping. And next sari, అసలు ఈ డిజైన్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లే అండి. డార్క్ మంచి చిల్లీ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చిల్లీ రెడ్ బేస్ వచ్చి శారీ అంతా కూడా ఇలాగా కలంకారీ డిజైన్. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్ నిజాం బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది కూడా కడితే చాలా బాగుంటుందండి, ఎవరికైనా సెట్ అయిపోద్ది డిజైన్ అయితే. ఇవాళ చూపించే ప్రతి డిజైన్ అన్నీ కూడా ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ప్రింటే అనమాట. నేను వేసుకుంది కాటన్ అండి. ఇది వచ్చేసి చెన్ను చెన్నూరు సిల్క్ అనమాట. కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్. సో శారీ బాగుంది అండ్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు plus shipping. And next sari, ఇది కూడా సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లోనే రెడ్ కలర్ అండి. మంచి bright maroon and red, maroon and red mixed combination అనమాట. డార్క్ రెడ్ షేడ్ వచ్చింది, చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి అటు ఇటు డార్క్ మెరూన్ కలర్తో మనకి నిజాం బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు, కోరా అండ్ చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ బ్రౌన్ షేడ్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, అటు ఇటు నిజాం బార్డర్. సో ఈ పర్టికులర్ ఆ డిజైన్ అయితే అసలు మీరు ఆలోచించక్కర్లే, జస్ట్ కలర్ సెలెక్ట్ చేసుకొని చాలు, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు plus shipping. And next sari black and Kora colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, పైన ప్లెయిన్ వచ్చి కింద కలంకారీ డిజైన్ అనమాట. అండ్ ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లా, నేనే ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ సేల్ చేసి ఉంటానండి చెన్నూరు సిల్క్లో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్ అనమాట.
అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్తో పళ్ళు వచ్చిందనమాట. కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో పళ్ళు. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు plus shipping. And next sari, ఇది కూడా మంచి లేటెస్ట్ డిజైన్ అండి. శారీ అంతా కూడా ఇలాగా చిన్న ముగ్గుల డిజైన్ వచ్చి బాపు బొమ్మ డిజైన్ వచ్చిందనమాట. ఇది కూడా కడితే చాలా బాగుంటుంది. Black and red mustard colour కాంబినేషన్తో అమ్మాయి బొమ్మ అనమాట. అండ్ అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్. అండ్ కింద కూడా మనకి చిన్న బార్డర్ వచ్చిందండి. రెడ్ బేస్ వచ్చి చిన్న బార్డర్ వచ్చి ఎంత అందంగా ఉందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, మంచి డార్క్ రెడ్ అండ్ కోరా కాంబినేషన్తో పళ్ళు అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్. సో ఈ బ్లౌజ్ పడితే శారీ ఇంకా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా మంచి లేటెస్ట్ డిజైన్ అండి. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్. మరి ఇందాక ఈ డిజైన్లో నేను రెడ్ కలర్ చూపించానండి. ఇది వచ్చేసి మంచి డార్క్ మెరూన్ అనమాట. అంటే chocolate brown and maroon mixed combination. So మీరు కలర్ చూసుకోండి. అండ్ శారీస్కి నేను కింద నెంబర్స్ ఇస్తాను, ఆ నెంబర్ పడేలాగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి ఆర్డర్ చేసుకునేటప్పుడు. సో ఇది వచ్చేసి ఇందాక రెడ్ కలర్ చూపించే సేమ్ డిజైన్లో దాంట్లోనే మంచి డార్క్ మెరూన్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు బ్లాక్ కలర్ నిజాం బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో పికాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి బ్లాక్ కలర్ నిజాం బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు plus shipping. And last sari, ఇది కూడా బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో. ఇందాక చూపించిన శారీ ఏంటంటే మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్లోనే నిజాం బార్డర్ వచ్చిందనమాట. సో అందుకే నేను మళ్ళీ చూపిస్తున్నా చూడండి. అంటే టూ కలర్స్ ఉన్నాయన్నమాట, బార్డర్ డిఫరెన్స్ వచ్చింది అంతే. డిజైన్ అంతా కూడా సిమిలరే అండి, ఇందాక చూపించిన శారీ డిజైనే. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా కలంకారీ డిజైన్ అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, పెద్ద వేరియేషన్ ఉండదు. సో ఈ డిజైన్ నచ్చిన వాళ్ళు ఏదన్నా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్లో వచ్చింది, ఇదేమో బ్లాక్ కలర్ సెల్ఫ్లో వచ్చింది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్తో ఇలాగా పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. సో ఈ బ్లౌజ్కి ఏంటంటే మనకి బ్లాక్ కలర్ నిజాం బార్డర్ వచ్చింది. అండ్ ఇందాక చూపించింది రెడ్ కలర్ రెడ్ కలర్ వచ్చింది అనమాట. సో ఇది ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్దెనిమిది వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి బ్యూటిఫుల్ chennur silk sarees అనమాట. అన్నీ కూడా latestdesigns అనమాట. సో మీకు లేని కలర్ చూసుకొని, లేని డిజైన్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. నచ్చింది వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మల్టిపుల్స్లో ఉన్నా కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. అండ్ ఇవైతే ఆఫీస్ వేర్కి కానీ జర్నీస్కి, చిన్న చిన్న పార్టీస్కి కూడా చాలా బాగుంటున్నాయండి. అండ్ ఇప్పుడు అందరూ థీమ్ లాగా బ్రైడ్ మేకింగ్ కానీ అలాగా చెన్నూరు సిల్క్ ఇట్లా నిజాం బార్డర్ శారీస్ అందరూ థీమ్ పెట్టుకొని కూడా ఫంక్షన్స్కి అట్లా థీమ్ పెట్టుకుంటున్నారు. సో చూసుకోండి, మంచి కలంకారీ శారీస్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.